హలో ఫ్రెండ్స్, దశావతారాలలో విష్ణుమూర్తి ధరించిన రెండు అవతారాల గురించి ముందు వీడియోస్లో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మూడో అవతారమైన వరాహ అవతారం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఓ రోజు భూమి గల్లంతయ్యింది. అవును, మనమందరం నిలబడే ఈ భూమి కనిపించకుండా పోయింది. దేవతలు, ఋషులు, లోకంలో అందరూ గందరగోళంగా పడిపోయారు. ఒక అసురుడు పేరు హిరణ్యాక్షుడు. ఇతడు బలవంతుడు, గర్విష్ఠుడు. శివుడిని భక్తిగా పూజించి ఎన్నో వరాలు పొందాడు. పొంది భూమిని నీటిలో ముంచి పాతాళ లోకానికి తీసుకెళ్లాడు. అతడు భావించాడు, ఇప్పుడు ఈ లోకమే నా ఆధీనంలో ఉంది అని. అప్పుడు ఆందోళనలో ఉన్న దేవతలు అందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. విష్ణుమూర్తితో ఇలా చెప్పారు, ప్రభు, భూమిని ఎక్కడో మాయ చేశారు, దయచేసి కాపాడండి. అప్పుడు విష్ణుమూర్తి తన మూడవ అవతారాన్ని ధరించాడు. అదే వరాహ అవతారం. ఒక అద్భుతమైన పెద్ద పంది రూపంలో కోపంతో, శక్తితో, ధర్మంతో ఉంటుంది ఈ అవతారం. వరాహుడు సముద్రంలోకి దూకాడు. నీటిలో లోతుకి వెళ్ళి భూమిని తన కోరంతో ఎత్తి పైకి తీసుకొచ్చాడు. అప్పుడు తెస్తున్న సమయంలో అసురుడు హిరణ్యాక్షుడు అడ్డుపడ్డాడు. అక్కడే ఆరంభమయ్యింది దైవిక శక్తికి మరియు అసుర బలం మధ్య ఓ ఘోరమైన యుద్ధం మొదలయ్యింది. పాతాళం కంపించింది, జలాలు చిలికాయి. చివరికి వరాహుడు హిరణ్యాక్షుడిని సంహరించాడు. భూమిని మృదువుగా పైకి తీసుకెళ్లి తిరిగి తన స్థానంలో ఉంచాడు. ఈ కథ మనకు చెబుతుంది, ప్రకృతి మనకు అమ్మ, కానీ భగవంతుడు ఆమెకు రక్షకుడు. ధర్మం కోసం, భూమి కోసం ఓ దేవుడు రూపం మార్చుకొని వచ్చిన తీర్థమే ఇది వరాహ అవతారం. ఇది శ్రీ మహావిష్ణువు అవతరించిన మూడవ అవతారం. మునిగిన భూమిని తిరిగి వెలిక్కి తీసిన శక్తి ఇది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం విష్ణుమూర్తి ధరించిన మూడో అవతారం గురించి తెలుసుకున్నాం కదా. మీరు ఇంకా మొదటి అవతారాలను చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. లేదు డైరెక్ట్గానే చూడాలి అనుకుంటే ఈ వీడియో కంటే ముందు వీడియోస్ని చూసేయండి. ఆ వీడియోస్లో మత్స్యావతారంలో విష్ణుమూర్తి ఎలా ప్రపంచాన్ని కాపాడాడు మరియు కూర్మావతారమైన తాంబేలు అవతారంలో దేవతలకు ఎలా అమృతాన్ని ఇచ్చాడు అనేది తెలుసుకుంటారు. మరి చూడాలి అనుకుంటే ఇప్పుడే వెళ్ళి చూసేయండి. మరి వీడియోకి ఏం చేయాలో తెలుసు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేసుకోండి. ఈ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దశావతారాలలో నాలుగో అవతారమైన నరసింహ అవతారంతో రేపు ఇంకో వీడియోలో కలుద్దాం.